సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళిలా వారణాసి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గ్లోబ్ ట్రాటర్ అని పేరు పెట్టినా కూడా గ్లిమ్స్ వీడియోలో మాత్రం టైం ట్రాటర్ అని ఓ సిగ్నల్ ఇచ్చాడు. ఆ వీడియోతో కథను పరోక్షంగా చెప్పేశాడు రాజమౌళి. హీరో జీవిత కథ వారణాసితో మొదలవుతుంది. ఆ తర్వాత ఆస్ట్రాయిడ్ శాంభవి ద్వారా భూలోకంలోకి వస్తాడు రుద్ర. ఆ తర్వాత అంటార్కిటికా ఐస్ షెల్ఫ్ కింద ఉండే పాతాళ లోకం చూపించాడు. మళ్లీ అడవుల్లో రుద్ర పారాగ్లైడింగ్ చేసుకుంటూ ఆఫ్రికా అడవుల్లో దూకటం మనం గమనించవచ్చు. కానీ మరో పాతాళ లోకం ఉగ్రబట్టి కేవులో రుద్ర కనిపిస్తాడు. వనాంచల్ ఉగ్రబట్టి కేవులోని తలలేని ఓ దేవతామూర్తి నోట్లోకి ప్రియాంక చోప్రా అంటే మందాకిని జారిపోతూ ఉండగా పక్కనే రుద్ర కొండను పట్టుకుని వేలాడుతూ కనిపిస్తాడు. జాగ్రత్తగా గమనించాలి. మళ్లీ భూలోకంలోనే త్రేతాయుగంలో రాక్షసుడిని చంపుతున్నట్లు లంకా నగరం వీడియో కనిపిస్తుంది. ఇక్కడ రామావతారం కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ లో రామ అనే పాట కూడా వినొచ్చు. ఆ తర్వాత రుద్రుడిని చూపించాడు. చేతిలో త్రిశూలం ఉంటుంది. అలాగే అక్కడ జెండాలను చూస్తే వారణాసిలో శివరూపం అనుకోవచ్చు. అయితే ఇక్కడ రుద్రుడు కాలప్రయాణం చేశాడు, ఎన్నో లోకాలను చుట్టాడు. కానీ అన్ని లోకాల్లోనూ రుద్రుడు ఉన్నట్లు కనిపించాడు. ఇక్కడ రాజమౌళి రుద్రుడి మోడర్న్ లుక్ ను రివీల్ చేయలేదు. మందాకిని మాత్రం చీరలో తుపాకీ కాల్చుతున్నట్లు చూపించారు. సరే, అసలు ఇప్పుడు ఏంటి ఈ ఉగ్రబట్టి గుహ? తలలేని ఆ దేవత ఎవరు? అక్కడ ప్రియాంక చోప్రా, మహేష్ బాబులు కూడా ఉన్నారు. ఈ ఉగ్రబట్టి కథ తెలియాలంటే ఒక్కసారి మనం పురాణం తెరిచి చూడాల్సిందే. తలలేని ఈ దేవత పేరు చిన్నమస్తాదేవి. ఈమెది మహోగ్ర రూపం. దేవతామూర్తుల్లో కాళీమాత కంటే కూడా చిన్నమస్తాదేవి రూపం ప్రళయ రూపం. వీరిద్దరూ కాలరూపాల్లో ఉంటారు. అసలు చిన్నమస్తాదేవికి రుద్రుడికి సంబంధం ఏంటనేది కూడా ఆసక్తికరమైన కథ. దక్షుడు యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆ మహాయజ్ఞానికి అందరినీ పిలుస్తాడు. దేవతామూర్తుల నుంచి ఋషుల వరకు అందరూ వస్తారు. కానీ అందరినీ పిలిచిన దక్షుడు తన అల్లుడైన శివునికి ఆహ్వానం పంపడు. దీంతో శివునికి కోపం వస్తుంది. కానీ సతీదేవి వెళ్లాలని చెబుతోంది. శివుడు మాత్రం వద్దంటాడు. ఇక ఆ తర్వాత జరిగే పరిణామాలకి శివుడికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. శివుడు క్రోధాగ్ని రూపుడై రుద్రమూర్తి అవతారం ఎత్తుతాడు. అందుకే శివుడిని రుద్రుడు అంటారు. కానీ రుద్రుడు కోపంతో ఊగిపోతూ ఉంటాడు. రుద్రావతారం చూసి ఒక్కసారిగా అందరూ వణికిపోతారు. అప్పుడే రుద్ర రూపం కంటే భయానకమైన భీషణ రూపం ధరిస్తుంది సతీదేవి. తాను ఎంతో శక్తివంతుడైనప్పటికీ సతీదేవి భీషణ రూపాన్ని చూసి తట్టుకోలేకపోతాడు శివుడు. అక్కడి నుంచి పారిపోవాలనుకుంటాడు. కానీ సతీదేవి వేరువేరు రూపాలు ధరిస్తుంది. మొత్తం పది రూపాల్లో దశ దిశలా అడ్డుగా నిలుచొని శివుణ్ణి నిలువరిస్తోంది. ఆ పది రూపాలనే మహావిద్య రూపాలంటారు. ఉత్తరాన మహాకాళి శివుడికి అడ్డుగా నిల్చుంటుంది. ఆ తర్వాత తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, త్రిపుర భైరవి, చిన్నమస్తాదేవి, ధూమవతి, బగళాముఖి, మాతాంగి, కమలాత్మిక ఉంటారు.
వీరిని చూడటం మనుషుల తరం కాదు, వారిని సామాన్యులు కొలవలేరు. అసలు వీరు భూలోకంలో కాకుండా పాతాళ లోకంలోనే ఉంటారు. ఇక రాజమౌళి చూపించింది కూడా చిన్నమస్తాదేవిని. ఈమె రుద్రుడు పారిపోకుండా తూర్పు భాగంలో కాపలాగా ఉంటుంది. అయితే ఈమెకు తల ఎందుకు లేదు? మిగతా తొమ్మిది మహావిద్య రూపాలకు తలలు ఉన్నాయి కదా అనేది అందరి అనుమానం. దాని వెనుక ఓ కథ ఉంది. చిన్నమస్తాదేవి దగ్గరకు రుద్రుడు చేరుకున్నాడంటే ఎంతో శక్తివంతుడై ఉంటాడు. ఆ లోకానికి వెళ్ళాడు. మరి సినిమాలో రుద్ర కేవలం మందాకిని కాపాడడానికి వెళ్ళుండొచ్చు. ఎందుకంటే చిన్నమస్తాదేవిని మరో పేరుతో కూడా పిలుస్తారు, వజ్ర వైరోచని ప్రపంచ చండి అంటారు. ఆమె కాళ్ల దగ్గర మన్మధుడు రతీదేవి శృంగార దృశ్యం కూడా ఉంటుంది. కామాన్ని జయించడానికి ప్రతీకగా చెబుతారు. ఈమె మెడలో కపాలాలు కూడా ఉంటాయి, పాము కూడా చుట్టుంటుంది. అందుకే ఆమెకు మూడు రూపాలు మూడు దశలు ఉంటాయి. జన్మ, రతి, అలాగే మృత్యువు రూపాల్లో కొలుస్తారు. తల లేకుండా ఒక చేత్తో కత్తితో తల నరికి మరో చేత్తో తన తలను ఎందుకు పట్టుకుందంటే పురాణాల్లో దీనికి కూడా రెండు కథలున్నాయి. చిన్న అంటే తెగిన, మస్తా అంటే తల. అలా చిన్నమస్తాదేవి అని పేరొచ్చింది. ఆమెకి ఎప్పుడూ కూడా ఇద్దరు సహచరికలు ఉంటారు. వారి పేర్లు డాకిని, వర్ణిని. ఓ రోజున చిన్నమస్తాదేవి స్నానం చేసి ధ్యానం చేయాలనుకుంటుంది. చిన్నమస్తాదేవి సుదూర ప్రాంతానికి వెళ్ళిన తర్వాత నదీ తీరంలో స్నానం చేస్తుంది. ఆ తర్వాత ధ్యాన ముద్రలోకి వెళ్ళిపోతుంది. అలా కొంతకాలం తర్వాత ఆమె వచ్చేసరికి తన సహచరికలు డాకిని, వర్ణినిలు నీరసించిపోయి ఉంటారు. తమకు ఆకలవుతుందని చెబుతారు. పైగా తనకు కూడా ఆకలిగా ఉందని చెబుతోంది చిన్నమస్తాదేవి. ఆ వెంటనే వజ్రంతో కూడిన తన ఖడ్గాన్ని తీసుకుని తన తలను ఖండించుకుంటుంది. మరో చేత్తో తెగిన తలను పట్టుకుంటుంది. అప్పుడు మూడు దారలు బయటకు వస్తాయి. ఒక దార నుంచి వచ్చే రక్తాన్ని డాకిని తాగుతుంది, మరో దార నుంచి వచ్చే రక్తాన్ని వర్ణిని తాగుతుంది, మరో రక్తధారను మరో చేతిలో ఉన్న తల తాగి చిన్నమస్తాదేవి ఆకలి తీర్చుకుంటుంది. ఇది దీని వెనుకున్న ఓ పాపులర్ కథ. ఇక మరో కథలో రాక్షసులను చంపేందుకు కాళికా రూపాన్ని ధరించి యుద్ధం చేస్తుంటుంది దేవతామూర్తి. ఆమెకు డాకిని వర్ణికలు కూడా సాయం చేస్తూ రాక్షస సంహారం చేస్తుంటారు. అయితే తమ ఆకలిని తీర్చుకునేందుకు వాళ్ళు రాక్షసుల రక్తాన్ని తాగుతూ ఉంటారు. చివరకు యుద్ధం ముగుస్తుంది. రాక్షసులందరూ చనిపోతారు. మళ్లీ సాధారణ శాంత రూపానికి వస్తుంది చిన్నమస్తాదేవి. ఆ సమయంలో తన పరిచారికలు చేసిన రాక్షస సంహారం చూసి వారిని మెచ్చుకుంటుంది. అప్పుడు మీకు ఏం కావాలో కోరుకోమని అడుగుతుంది. అది విన్న డాకిని వర్ణినిలు మాకు ఇంకా ఆకలి తీరలేదమ్మా, ఇంకా రక్తదాహంగా ఉందంటారు. ఆ వెంటనే అమ్మవారు ఖడ్గంతో తన తలను ఛేదించి తన పరిచారకులకు రక్తాన్ని అందిస్తూ తాను కూడా తాగుతూ కనిపిస్తుంది. ఇదే ఉగ్రబట్టి చిన్నమస్తాదేవి కథ. మనం రక్తధారలు అంటాము కానీ పురాణ కథల్లో అమృతధారలుగా చెబుతారు. ఇక పశ్చిమ బెంగాల్లోని బిష్ణుపూర్ బంకురా ప్రాంతంలో చిన్నమస్తా అమ్మవారి గుడి ఉంది. హిమాచల్ ప్రదేశ్లో కూడా ఓ ఆలయం ఉంది. జార్ఖండ్లోని రామ్గఢ్ జిల్లాలోని రజ్రప్ప ప్రాంతంలో చిన్నమస్తాదేవి ఆలయం చాలా ఫేమస్. నేపాల్లో కూడా చిన్నమస్తాదేవి ఆలయం ఉంది.
అయితే సినిమాలో చూపించినట్లుగా వనాంచల్ అనే ప్రాంతంలో లేదు. మరి ఈ ఉగ్రబట్టి గుహ కల్పితమేమో. అయితే వారణాసి సినిమాలో మందాకిని రుద్రుడు పాతాళ లోకానికి వస్తారు. అక్కడ కాలాతీతమైన చిన్నమస్తాదేవి అనుగ్రహంతో చనిపోయిన మందాకిని బ్రతకచ్చు, లేదంటే మరో కల్పిత కథను రాజమౌళి జత చేసి ఉండొచ్చు. మూడు పాతాళ లోకాల కథలు, అలాగే మరో మూడు భూమిపై ఉండే కథలను ఇతివృత్తంగా చేసి వేరువేరు కథలను జత చేసి రుద్రుడిగా వారణాసిలో చరిత్రను ముగిస్తాడనే భావన కల్పించాడు రాజమౌళి. అందుకే టైటిల్ని మనం గమనిస్తే అక్కడ ఓ దిక్సూచి ఉంటుంది. కాబట్టి టైం ట్రాటింగ్ అని హింట్ ఇచ్చాడు రాజమౌళి. వేరువేరు లోకాలు వేరువేరు కాలాల్లో ప్రయాణించే రుద్రుడి కథే వారణాసి. ఆ రుద్రుడు ఉగ్ర రూపంలో ఉన్న శివుడి అవతారం. ఆ అవతారం పారిపోకుండా కదలకుండా ఉండేందుకు పుట్టిన రూపమే చిన్నమస్తాదేవి అవతారం. మరి ఆ రూపానికి రుద్రుడి కథకు ఏంటి సంబంధం అనేది సినిమా చూస్తే గానీ తెలియదు. పైగా మోడర్న్ మహేష్ బాబు మనకు ఆఫ్రికాలో దూరంగా పారాగ్లైడింగ్ చేస్తూ కనిపించాడు తప్పితే క్లోజ్ లుక్ కనిపించలేదు. ఆర్ఆర్ఆర్లో స్వాతంత్ర పోరాటంలో ఇద్దరు యోధులను కలిపాడు రాజమౌళి. ఇందులో ఏకంగా పురాణాలకు కలియుగంలోని హీరోకు లింక్ పెట్టాడు జక్కన్న. సినిమాలోని కథ అయితే కత్తిలా ఉంటుంది. దానికి తోడు ఓల్డ్ స్టాండర్డ్స్ గ్రాఫిక్స్ తోడైతే దద్దరిల్లే సినిమా అవుతుందనేది వాస్తవం. అందుకే మహేష్ బాబు ఒక మాట అన్నాడు, మీరు చూసింది శాంపిల్ మాత్రమే, మిగతాది మీ ఊహకే వదిలేస్తున్నా అన్నాడు. మరి ఆ ఊహాతీత సినిమా చూడాలంటే మాత్రం రెండు వేల ఇరవై ఏడు వరకు వెయిట్ చేయాల్సిందే. అప్పటికి చాలా సమయం ఉన్నా కూడా ఇప్పటి నుంచే హైప్ తీసుకొస్తున్నాడు జక్కన్న. మరి ఈ వారణాసిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.